Hello hi, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను చూడండి బనానా మిల్క్ షేక్ చేయడానికి బనానాస్, పాలు, షుగరు, మిక్సింగ్ బౌలు, తర్వాత ఇది మిక్సర్ జారు ఇవి తీసుకున్నాను. ఇప్పుడు ఏం చేద్దామంటే ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకొని పాలు వేడి చేసుకుందాం. పాలు కాచి చల్లార్చి అప్పుడు మిల్క్ షేక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? నేను ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను. దానిలోకి సరిపడా ఈ పాలు కాసి చల్లార్చుకుందాం. కొంచెం షుగర్ వేసి కాద్దాం. ఈలోపు మనం ఏం చేద్దామంటే బనానాస్ తొక్క తీసి బనానాస్ తొక్క తీసి ముక్కలుగా కట్ చేసుకుని, ఇవి చూడండి పెద్ద బనానాస్, ఇవి మా పొలంలో అనమాట. అంటే మా పొలం రైతులు ఒక గెల తెచ్చారు. అవి ఇలాగా కట్ చేసుకుని, ఇది సమ్మర్ కదా, ఇలాంటి చక్కగా చేసుకుని పిల్లలకు పెట్టి మనం తాగితే చాలా కూల్ అవుతుంది బాడీ. తర్వాత కొంచెం ఎనర్జీ కూడా ఉంటుంది. ఒక నేను రెండు బనానాస్ తీసుకున్నాను. ఈ రెండు బనానాస్కి మనం ఒక పావు లీటర్ పాలు అయితే సరిపోతాయి అన్నమాట. ఇలాగా పాలు ఒక పొంగు వచ్చాక స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు మనం బనానాని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. కొంచెం షుగర్ కూడా వేసుకుందాం. అయితే ఇప్పుడు ఈ కాచిన పాలల్లో నేను ఒక పౌడర్ వేస్తున్నాను. ఇది ఏంటంటే బాదము, తర్వాత జీడిపప్పు, ఈ రెండు రెండు సమభాగాలుగా తీసుకుని నేను పౌడర్ చేసి ఇలా ఒక డబ్బాలో ఉంచుతాను అనమాట. ఎందుకు అంటే టీ పెట్టుకుంటాం కదా, ఆ టీలోను ఇది వేసి ఒక స్పూన్ వేసి ఆ టీలో వేసి కలుపుకొని తాగడానికి నేను ఇలా చేసి ఉంచుతాను. ఇప్పుడు బనానా మిల్క్ షేక్ చేసే దానిలో నేను ఏం చేస్తున్నానంటే ఒక స్పూను బాదము జీడిపప్పు పౌడరు వేస్తున్నాను. వేసేసి ఇప్పుడు మనం మిల్క్ షేక్ చేసుకునే లోపు బాదం బనానా మిల్క్ షేక్ చేసేటప్పుడు ఈ పౌడర్ కూడా వేస్తే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని నేను ఈ పౌడర్ కూడా కలిపాను అనమాట. అంటే సింపుల్గాను టేస్టీగాను ఉంటుంది.
ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ పాలు చల్లారిన తర్వాత ఈ బనానాస్ వేసిన జార్లో ఈ పాలు కూడా వేసి మిల్క్ షేక్ తయారు చేస్తాను. ఓకే, ఆ ప్రాసెస్ చూద్దాం. బాగా పాలు చల్లారినవి ఇవి, అంటే బాదం పప్పు జీడిపప్పు పౌడర్ వేసిన ఈ పాలని నేను ఈ మిక్సీ జార్లో వేసేస్తున్నాను. వేసేసి కొంచెం షుగర్ కూడా వేసి మిక్సీ పట్టుకుందాం. ఇది మిక్సీ పట్టిన తర్వాత మనకి ఎంత జ్యూసీగా కావ అంటే ఎంత లూజ్గా కావాలో తాగడానికి కన్సిస్టెన్సీ అప్పుడు చూసుకుందాం. ఓకేనా? మిక్సీ పడుతున్నాను ఇప్పుడు. చూడండి, ఇలాగా ఈ మాత్రం ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా ఒక్కసారి తిప్పుదాం, ఎందుకంటే కొన్ని ముక్కలు ముక్కలుగా ఉన్నాయి కదా బనానాస్. మళ్ళీ ఒక్కసారి మిక్సీ పడదాం. ఇదిగో ఇలా అయ్యింది బనానా మిల్క్ షేక్. చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత సమ్మర్లో ఇది చాలా ఎనర్జీ అండ్ కూల్గా, బాడీని కూల్గా ఉంచుతుంది అనమాట. మనం ఇప్పుడు సర్వింగ్ జార్లోకి తీసుకుందాం. చూడండి, ఇలా ఉండాలి, మనం తాగడానికి ఇలా ఉండాలి. ఓకే, మీరు కూడా ఇలా చేసుకుని పిల్లలకి ఇచ్చి మీరు తాగి ఈ సమ్మర్ అంతా హ్యాపీగా హెల్తీగా గడపండి. ఓకేనా? బాయ్. చూసారు కదా ఎంత బాగుందో banana milk shake. Thank you. వీటిని సజ్జవాలు అంటారు. ఇప్పుడే వేసాను నీటిలోను. మనం ఇలా నానబెట్టుకుని ఒక పది నిమిషాలకి చాలా లావుగా ఉబ్బుతాయి అన్నమాట. వీటిని ఏం చేయాలంటే, ఇప్పుడు ఇందాక నేను బనానా మిల్క్ షేక్ చేశాను కదా, దానిలో వేసుకోవచ్చు, గ్రేప్ జ్యూస్లో వేసుకోవచ్చు, బటర్ మిల్క్లో వేసుకోవచ్చు. ఇలాగా మనకు ఈ సమ్మర్లో కూల్గా ఉండటానికి మనం ఏ ఏ జ్యూస్లు లేకపోతే మిల్క్ షేక్స్ ఏం తీసుకుంటాం వాటన్నిటిలో కూడా ఇది ఒక్కొక్క స్పూన్ కలుపుకుంటే బాడీకి చాలా ఎనర్జీ ఉంటుంది. తర్వాత చల్లబడుతుంది అనమాట. ఇంత వేడిని తట్టుకునే శక్తి ఇస్తుంది అనమాట. తప్పనిసరిగా వీటిని సజ్జవాలు అంటారు, మర్చిపోవద్దు. చూడండి, స్టార్టింగ్లో వీడియో స్టార్టింగ్లో వేసాను కదా, ఇప్పుడు ఎలా ఉబ్బుతున్నాయో చూస్తున్నారు కదా.
చూడండి, ఈ కొంచెం టైంలోనే చాలా ఉబ్బాయి కదా. అలాగా ఒక పది నిమిషాలకే కంప్లీట్గా నానిపోయి చక్కగా ఉబ్బి ఉంటాయి. ఇవి చాలా తాగడానికి ఎంతో టేస్టీగా ఉంటాయి అన్నమాట. చక్కగా ఒకవేళ మనం ఇలాగే కూడా షుగర్ వేసుకుని నీళ్ళల్లో ఈ సజ్జవాలు వేసుకుని నానిన తర్వాత షుగర్ వేసుకుని కూడా తాగేయచ్చు. లేకపోతే బటర్ మిల్క్లో వేసుకుని తాగొచ్చు, జ్యూసుల్లో వేసుకుని తాగొచ్చు. దేనిలోనైనా సరే ఇవి ఇట్టే అంటే కలిసిపోతాయి అన్నమాట. వీటికి సపరేట్ టేస్ట్ అంటూ ఉండదు. మనం నిమ్మరసంలో వేసుకుంటే ఆ టేస్ట్ ఉంటుంది, పాలల్లో వేసుకుంటే ఆ టేస్ట్ ఉంటుంది, అలా అనమాట. ఓకేనా? మీరు అందరికీ తెలిసిన విషయమే, బట్ నేను ఒకసారి రిమైండ్ చేస్తున్నాను. బాగుంది కదా. ఇప్పుడు నేను మిల్క్ షేక్లో ఇవి వేస్తాను అనమాట. కొంచెం నానిన తర్వాత ఒక స్పూన్ వేసి మిల్క్ షేక్ అందరం సర్వ్ చేసుకుంటాం. ఓకేనా? బాయ్.